హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to yaamisfoodvlogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి onion pakodi. వెదర్ కూల్గా ఉంది కదా, అందరికీ వేడివేడిగా ఏదైనా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. అనుకోవడం ఎందుకు, onion pakodi చేసుకుందామా? ఆనియన్ పకోడీని gattipakodi అని కూడా అంటూ ఉంటాం. ఈ పకోడీ అంటే అందరికీ చాలా నచ్చుతుంది. సో మరి ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలానే కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆనియన్స్ని గట్టిగా కలుపుతూ ఇలా విడగొట్టుకోవాలి. ఇలా విడగొట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ ధనియాలను ఇలా చేతిలో వేసుకొని కొద్దిగా క్రష్ చేసినట్టు చేసి ఇలానే ధనియాలను వేసుకోవాలి. ఇలా ధనియాలను వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మంచి ఫ్లేవర్ తెలుస్తుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని వేసుకుందాం. పకోడీ క్రిస్పీగా రావాలంటే మనం బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండిని వేసి గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకొని జల్లించుకున్న శనగపిండిని వేసుకోవాలి. మనం ఆనియన్స్ని ఎన్ని తీసుకున్నామో అంతకు సగం శనగపిండిని తీసుకోవాలి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఆనియన్స్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. మనకు వాటర్ పోయాల్సిన అవసరమే లేదు. ఇలా పిండంతా కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని పోసుకుని గట్టిగా కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా ఉంటే పకోడీ అంత క్రిస్పీగా వస్తుంది. ఇలా కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని పోసుకొని కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ వేళ్ళనాడిస్తూ దూరం దూరంగా వేసుకోవాలి. పకోడీని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ కాగానే, ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి తీసిన తర్వాత కొద్దిగా థిక్ కలర్లోకి వచ్చేస్తాయి. సో చూసుకోండి, ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, అంటే ఆనియన్స్ మాడిపోతాయి. దీంట్లో ఉండే హీట్కి ఆనియన్ కూడా మాడిపోతుంది. సో అప్పుడు అసలు టేస్టే ఉండదు పకోడీ. ఇలానే పకోడీని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కావాలంటే పచ్చిమిర్చి, కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవచ్చు. సైడ్కి నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదా.
చల్లచల్లగా వెదర్, వేడి వేడిగా పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వెదర్ కూల్గా ఉన్నప్పుడు పకోడీని చేసుకొని టీవీ చూస్తూ తింటూ ఉంటే అబాబాబాబా ఎంత బాగుంటుందో. సో మరి మీరు కూడా ట్రై చేసి పకోడీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి నా వీడియోని లైక్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.